తమ్ముడు కొడుకు అనమాట, సొంత తమ్ముడు కొడుకు, తన బిడ్డే. తన బిడ్డను పట్టుకోపోతే ఏ తండ్రికి బాధ ఉంటుంది? ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నానంటే పాయింట్ దగ్గర తీసుకెళ్తున్నా. వెంటనే ఆ సంగతి తెలుసుకున్న అబ్రహాం గారు దేవుడి దగ్గర ప్రార్థన చేసి తన ఇంట్లో పుట్టి అలవరచబడిన మూడు వందల పద్దెనిమిది మంది, చెప్పండి ఎంతమంది మొత్తం? మూడు వందల చెప్పాలా, మూడు వందల పద్దెనిమిది మంది తన ఇంట్లోనే పుట్టారు, అలవర్చబడ్డారు. ఏ దేనికి అలవర్చబడ్డారు? యుద్ధం ఎలా చేయాలి, యుద్ధ విద్యలు నేర్చుకున్నారన్నమాట. అబ్రహాం గారే వాళ్ళకి నేర్పించాడు. మినీ సైన్యం, ఒక సైన్యం తయారు చేసుకున్నాడు అబ్రహాం గారు. ఎవరన్నా తన మీదకి వస్తే సేఫ్గా ఉండాలని, దేశంగా దేశం పోతున్నాడు కదా, ఒక సైన్యాన్ని వాళ్ళు తన ఇంట్లోనే పుట్టారు. మూడు వందల పద్దెనిమిది మంది తన ఇంట్లో పుట్టారంటే ఎంత సైన్యం అది? కేవలం పురుషులే మూడు వందల పద్దెనిమిది మంది, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు. నాకు తెలిసి ఒక రెండు వేల మూడు వేల మంది మొత్తం దాసదాసి జనమే ఉంటారు అబ్రహాం గారికి. మూడు వందల పద్దెనిమిది మంది యోధులు తీసుకొని తనతో పాటు వెళ్ళి తీసుకెళ్ళి ఆ ఐదుగురు రాజుల్ని దాను మట్టుకు తరిమి, హోబా మట్టుకు తరిమి హతం చేసి అందరిని వాళ్ళు పట్టుకుపోయిన సమస్త ఆ ఆస్తిని దోచుకొని తన తమ్ముని, తమ్ముడు భార్యల ఆస్తిని మొత్తం తీసుకొని వచ్చాడు వెనక్కి. ఇది అక్కడ సబ్జెక్టు. దేవుడి అబ్రహాం గారికి జయమిచ్చాడు. ఒక్క అబ్రహాం గారికి మూడు వందల పద్దెనిమిది మందితో ఐదుగు దేశాల రాజులు వాళ్ళ ప్రజలు ఓడిపోయేటట్టు చేయాలంటే దేవుడే చేయాలి దాన్ని. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఐదు దేశాల రాజులు వాళ్ళ సైన్యాన్ని మూడు వందల పద్దెనిమిది మంది జయించలేరా? ఏమన్నా బాగా అర్థమవుతుంది బాంధవేనా? ఈ పక్క ఏమో మూడు వందల పద్దెనిమిది మంది అన్న, ఈ పక్క ఐదుగురు దేశాల రాజులు వాళ్ళ సైన్యం. ఎవరు ఎవరు గెలుస్తారు మామూలుగా? వీళ్ళే గెలవాలి. అలా గెలవరు దేవుడు తోడై ఉంటే. దేవుడు తోడై ఉంటే మనం ఆయుధాలు వాడాల్సిన అవసరం లేదు. ఆయన ఇచ్చే విజయాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఇజ్రాయేలీలకి ఎర్ర సముద్రం దగ్గర యెహోవా దేవుడు ఏం చెప్పాడు? ఫరో సైన్యం చూసి గడగడ గడగడ గడ వణికిపోయి బీపీ పెరిగిపోతే ఒకటే మాట చెప్పాడు, చల్లగా చెప్పాడు ఒక మాట, మీరు ఊరకనే నిలిచి ఉండండి, యెహోవా మీ కొరకు చేసే రక్షణ కార్యాన్ని కనులారా చూస్తారు. మీరు ఊరకే ఉండండి, ఏ విధం చేయవల్లే. సేమ్ అలాగే ఇక్కడ కూడా మూడు వందల పద్దెనిమిది మంది తరిమి తరిమి చంపారు, జయం వచ్చింది. ఇప్పుడు నేనేమంటానంటే అబ్రాహాము గారికి దేవుడు బహుధనాన్ని ఇచ్చాడు. అబ్రాహాము గారికి దేవుడు విస్తారమైన ఆస్తిని ఇచ్చాడు కదా. ఆ ఆస్తిని అబ్రాహాం గారు దేనికోసం వాడారు అంటే, అబ్రాహాం గారు దేనికోసం వాడే వాడాడు తెలుసా? పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవడానికి వాళ్ళ. అబ్రాహాం గారు తను బతికినంత కాలం దేంట్లో నివాసం ఉండడం రాయబడింది బైబిల్లో? గుడారాల్లోనే. ఎందుకంటే అబ్రహాం గారు దేశం ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తిరగాల. నువ్వు ఎంత దూరం తిరుగుతావో ఆ భూమిని అంతటి నీ సంతానానికి ఇస్తానని చెప్పాడు దేవుడు. కనుక ఒక దగ్గర ఉండకూడదు, తిరగాల. కాబట్టి ఈయన సంచార జీవనం చేయాలి కాబట్టి ఇల్లు కట్టుకోవాలా. ఈయన గుడారంలోనే ఉన్నాడు. కానీ డబ్బు అంతా ఏం చేసినట్టు? డబ్బు ఏం చేయాలా? ఆ డబ్బుని అబ్రహాం గారు ఏం చేశారు తెలుసా?
ఏం చేశారు తెలుసా? దేవుని యుద్ధాలు జరిగించడానికి ఒక గుంపుని తయారు చేసి ఆ గుంపును పోషించి సంరక్షించి తన ధనాన్ని ఆ గుంపును తయారు చేయడం కోసం వాడి యుద్ధాలు వచ్చినప్పుడు దేవుని కోసం నిలబడటానికి ఒక సైన్యంగా, దేవుని యుద్ధములు జరిగించడానికి ఒక సైన్యాన్ని తయారు చేయడానికి తన ధనాన్ని అబ్రహాం గారు వాడాడని బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. నా మాటలు అర్థమైతే గట్టిగా హల్లెలూయా చెప్పండి. అబ్రహాము గారికి దేవుడిచ్చిన ధనం ఒక సైన్యాన్ని తయారు చేయడానికి, సైన్యం అనగా పరిశుద్ధుల గుంపు, పరిశుద్ధుల గుంపును తయారు చేయడానికి ఉపయోగించడమే దేవుని ప్రణాళిక. అబ్రహాం గారు ఇచ్చిన డబ్బుని ఎలా వాడాలని దేవుడు కోరుకున్నాడంటే, నా కోసం ఒక సైన్యాన్ని తయారు చేయరు అబ్రహాము, నా కోసం గుంపు తయారు చేయి. చేస్తాను ప్రభువా. మూడు వందల పద్దెనిమిది మంది యోధులంటే వాళ్ళు యుద్ధం చేయగలిగిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్యలు ఉన్నారు. ఇంచుమించుగా రెండు వేల మంది జనాభాని పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు, సంరక్షిస్తున్నాడు. రెండు వేల కుటుంబాలు బతకాలంటే ఎంత డబ్బు ఉండాలన్నా? ఎంత డబ్బు ఉండాలి? బంధమేనా అయిపోయిందా? బంధమేనా? రెండు రెండు వేల కుటుంబాలు బతకాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుద్ది? ఇప్పుడు మనం ఎట్ట తయారయ్యామంటే, మన పిల్లలు మనం తింటే చాలు, పక్కన ఒడుగు పెట్టే సమస్యలే, పెట్టకూడదు, మనకు వచ్చేది ఎంత, మన మీద పక్కన వాళ్ళు పెట్టేది అని మనం అనుకుంటున్నాము. అబ్రహాం గారు అలా అనుకోలేదు. అబ్రహాం గారు తన ఇంట్లో పుట్టి పెరిగి ఏమంటే వెండితో కొంతమంది కొన్నాడు. ఆయన ఒక గుంపును తయారు చేసుకున్నాడు, ఒక సైన్యాన్ని తయారు చేశాడు. దీని అర్థం ఏంటంటే, దేవుడు మనకిచ్చిన ధనాన్ని దేవుడు రేపో మాపో మనకిస్తాడు ఖచ్చితంగా, ఏ కొదువులేని తీసుకొని వస్తాడు. ఆ డబ్బు దేవుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే, దేవునికి ఒక సైన్యాన్ని తయారు చేయడానికి నీ డబ్బును ఉపయోగించాలా. దేవుని కోసం సైన్యం ఎలా తయారు చేస్తావు నువ్వు? నీ ఇంట్లో ప్రార్థనలు పెట్టించి, నీ అయిన వారిని కన్నవారిని పిలిపించి, నీ ఇల్లు ద్వారా నీ గ్రామం దేవుని వాక్యం వినేటట్లుగా నెలకొకసారో నెల రెండు నెలలకు ఒకసారో ప్రార్థనలు ఏర్పాటు చేసి వాక్యం అధికంగా వినబడజేసి నువ్వు భక్తి కలిగి బతకతా నీ గ్రామంలో దేవుని మాట వినబడతా ఉంటే సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలకో ఖచ్చితంగా నీ గ్రామంలో ఒక సైన్యం అంటూ నీ కొరకు దేవుడు ఏర్పాటు చేస్తాడు యేసు నామములో. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఐదు సంవత్సరాలు నీ ఇంట్లో ప్రార్థన జరిగింది అనుకో, నెలకు ఒకసారి ఈ ఐదు సంవత్సరాలు వినబడే వాక్యాలు ఏదో ఒక మాట నీ ఇంటి పక్కన వాడిని పట్టుకుంటారు ఖచ్చితంగా. వాడు నిలబడతాడు నీ దేవుడి కోసం ఒక సైన్యంగా. వాడు నీ దగ్గరకు వస్తాడు, నీతో స్నేహం పెంచుకుంటాడు, ఒకసారి ప్రార్థన చేస్తావు నువ్వు, ఒకడు తయారవుతాడు. వాడు తయారయ్యాడంటే వాళ్ళ చిన్నమ్మ కొడుకు, వాళ్ళ పెద్దమ్మ కొడుకు మళ్ళీ రెండో వాడు వస్తాడు, వాళ్ళ అవ్వ తాత వస్తారు. ఈ విధంగా నీ ద్వారా నీ గ్రామంలో నీవు ఎక్కడైతే కాపురం ఉంటున్నావో అక్కడ దేవుని కొరకు ఒక పరిశుద్ధ గుంపును తయారు చేయడానికి మన డబ్బుని దేవుని కొరకు వాడాలా. అది దేవుడు కోరుకునేది. ఈ మధ్య యూట్యూబ్లో ఏ వీడియోనా చూడు, స్టాక్ మార్కెట్లో పెట్టండి, మంచిగా మంచి ఫండ్స్ వస్తాయి, స్టాక్ మార్కెట్ మంచి వ్యాపారం, స్టాక్ మార్కెట్ బాగా సంపాదన, స్టాక్ మార్కెట్ రెండు వేలు పెడితే రెండు లక్షలు వస్తుంది. ఎలా సంపాదించుకోవాలి, ఎలా డబ్బు వృద్ధి చేసుకోవాలని చెప్తున్నారు. కానీ డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలా?
దేవుడు మనకిచ్చిన ధనాన్ని ఎలా వాడాలని ప్రభు కోరుకుంటున్నాడంటే, అబ్రహాము గారు తన డబ్బుని సైన్యాన్ని తయారు చేయడానికి ఎలా వాడుకున్నాడో, మూడు వందల పద్దెనిమిది మందిని అస్సలు సిస్సలైన యోధులను తయారు చేశాడు. ఐదుగురు దేశాల రాజులతో యుద్ధం చేస్తే ఒక్కడ కూడా పడలా. అబ్రహాం గారి గుంపులో ఒక్కడ పడలా, అందరు దిట్టంగా ఉన్నారంతే. వాళ్ళకి మంచి మాంసాన్ని పెట్టి వాళ్ళని బాగా తయారు చేశాడు, వాళ్ళకి అన్నీ నేర్పించాడు. అబ్రహాం గారి ఇంట్లో ఒంటెలే మోకాలు వేసి ప్రార్థన చేస్తాయి. ఇంట్లో పనిచేసే వాళ్ళు ప్రార్థన చేయకపోతే భోజనం లేదు యేసునామంలో. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఇంట్లో అబ్రహాం గారి ఇంట్లో ఒంట్లు మోక మోకరిస్తాయి, పనోళ్ళు మోకరిస్తారు, దాసులు మోకరిస్తారు, అందరూ మోకరిస్తారు, ప్రార్థన చేస్తారు, అప్పుడు భోజనం చేస్తారు. అది మామూలు పెంపకం కాదులే అబ్బా, అది మామూలు పెంపకం కాదు నాయన. దేవుడు అబ్రహాం గారికి అబ్రహాము గారికి ఇచ్చిన ధనాన్ని ఒక గుంపును తయారు చేయడానికి వాడాడు. దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న రెండు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఎంతో మనం దేనికోసం వాడుతున్నాం? బ్యాంకులు వేసుకుంటున్నావా? వేసుకో, బాగా వేసుకో. బ్యాంకులు బాగా వేసుకొని దేవుని కోసం ఒక్కరిని కూడా తయారు చేయకుండా పొళ్ళు కిలుచుకొని పోదాం పరలోకానికి. అక్కడ ప్రభు చెప్పే దానికి లెక్క చెబుతూ, ప్రభు అడిగే ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలి రేపు. కాబట్టి బిడ్డలారా, ఇప్పుడు మీకు అర్థమైందా దేవుడు మనకిచ్చిన ధనం విషయంలో దేవుని ప్రణాళికలు ఏంటి? నంబర్ వన్, ఆయన కొరకు సైన్యాన్ని తయారు చేయడానికి మనం ఆయన డబ్బును వాడాలి, ఆయన ఇచ్చిన డబ్బును వాడాలి. ఇది నంబర్ వన్. రెండోది, రెండో సంగతి చెప్పి నేను ప్రార్థన చేసుకుందాం. ఇక రెండో సంగతి గుర్తు చేసి ప్రార్థన చేసుకుందాం. నిర్గమకాండం దీన్ని ఒకసారి, దేవుడు మనకిచ్చిన ధనాన్ని ఎలా వాడాలి? నిర్గమకాండం ముప్పై ఆరో అధ్యాయం తీద్దాం. నిర్గమకాండం ముప్పై ఆరో అధ్యాయం ఐదో వచనం నుంచి చదువుమా. ఐదో వచనం నుంచి ఏముందంటే, మోషేతో చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమై సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారముగా తీసుకుని వచ్చుచున్నారు అని చెప్పగా, మోషే పరిశుద్ధ స్థలమునకు ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణైనను తేవద్దని ఆజ్ఞాపించెను గనుక పాళెమందంతటను ఆ మాట చాటించిరి. ఆ పని అంతయు చేయునట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది, అది అత్యధికమైనది గనుక ప్రజలు తీసుకుని వచ్చుట మానిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టి చెప్పండి హల్లెలూయా. అమ్మలారా ఆపేద్దామా? నేను ఆ టైం డేటా మర్చిపోయా. ఎంత అయింది మా టైము? ముప్పై ఎనిమిది నిమిషాల. మనం వాకింగ్ స్టార్ట్ చేసి ముప్పై ఎనిమిది నిమిషాలు అయింది. ఐదు నిమిషాలు ఆపేస్తా, మన టైం కూడా అయిపోయింది. రెండో పాయింట్, దేవుడు మనకిచ్చిన ధనాన్ని మనం ఎలా వాడుకోవాలి. కనుక రాజు అర్థమైందా? దేవుడు నీకు ఇచ్చిన ఆ కొద్ది దాంట్లోనే దేవుని కోసం గుంపును తయారు చేయాలి నువ్వు. అంటే నెలకోసారో, రెండు నెలకోసారో, మూడు నెలకోసారో నీ దగ్గర ఉన్న దాన్ని బట్టి ఒక ప్రార్థన ఏర్పాటు చేయాలా. దేవుని వాక్యం గ్రామానికి ఎక్కువ వినపడజేస్తుండాలా.
గొల్ల వీధులు ఎన్ని ప్రార్థనలు జరుగుతున్నాయో, దేవుడికి స్తోత్రం. మంచోళ్ళు అయిపోయాం మనందరమే. మాటి మాటికి నీ గ్రామంలో ప్రార్థన జరుగుతూ ఉంటే ఏదో ఒక మాట గ్రామస్తులు పట్టుకుంటుంది, ఒక్కడన్నా లేస్తాడు దేవుని కొరకు. అలా ఒక గుంపుని తయారు చేసేదాకా మన డబ్బు ఉపయోగిస్తున్నారు దేవుడికి. రెండోది, ఇక్కడ ఒక సంగతి జరిగింది. ఇప్పుడు ఇజ్రాయేలీలు సీనాయి పర్వతం దగ్గర ఉన్నారు. ఎక్కడ ఎక్కడున్నారు? సీనాయి పర్వతం దగ్గర నలభై సంవత్సరాల యాత్రలో ఉన్నారు. సీనాయి పర్వతం దగ్గర ఉన్నారు. సీనాయి పర్వతం మీద మోషేతో దేవుడు ఒక మాట చెప్పాడు. మోషే, నేను నా ప్రజల మధ్య నివసించాలనుకుంటున్నాను, నా కోసం మీరు ఒక మందిరాన్ని కట్టాలి. త్వరగా చెప్పండి, ఏం కట్టాలి? మొట్టమొదట మందిరం కట్టమని దేవుడే అడిగాడు, మనుషులు కట్టలా. నేను మీ మధ్య నివసించి మీతో కూడా ప్రయాణం చేయనట్లుగా నాకు ఒక మందిరం కట్టాలి. మందిరం ఇలా కట్టాలి, అలా కట్టాలి, పొడిగింత, వెడల్పెంత, అవి వాడాలి, ఇవి వాడాలి, ఇవి అవి, ఇదిగో బలిపీఠం, మందసం, ఇతర గంగాళం, సన్నిధి రొట్టెల బల్ల, దీపవృక్షం, సముద్ర వత్సల తోళ్ళు, ధూపద్రవ్య సంభారం, రకరకాల మాటలు చెప్పి రకరకాలు చెప్పి అన్ని వివరంగా చెప్పాడు. ఇప్పుడు మోషే గారు చూస్తున్నారు ఇంకా ఏం చెప్తాడని. ఇప్పుడు మోషే గారితో ప్రభు అంటాడు, మోషే ఇన్ని అయ్యా నువ్వు మందిరం కట్టాలంటే ఇంత బంగారం కావాలన్నావు, ఇంత వెండి కావాలన్నావు, ఇంత ఇనుము కావాలన్నావు, ఇంత ఇత్తడి కావాలన్నావు, ఇవన్నీ మా దగ్గర ఎక్కడే అయ్యా? మేము ఒక ఊరు నుంచి ఒక ఊరుకు పోవాలి, ప్రయాణంలో ఉన్నవాళ్ళమే, మా దగ్గర ఎక్కడివి అని అంటారనే మీకు మేము దేవ దేవా నీకంటే మాకు ఎక్కువ ఏం లేదు నాయనా, కానీ మా దగ్గర ఎక్కడిది, మేము ప్రయాణంలో ఉన్నవాళ్ళం అయ్యా, మాకెక్కడిదయ్యా అని అంటే ఈ మాట వీళ్ళు అంటారనే దేవుడు ఒక పని చేశాడు. నిర్గమకాండం పదకొండో అధ్యాయం రెండో వచనం దగ్గరికి వెళితే ఒకసారి వెళ్దాం పదండి, అది వినాలి మీరు. నిర్గమకాండం పదకొండో అధ్యాయం రెండు మూడు వచనాలు, అక్కడ ఏముందంటే, నిర్గమకాండం పదకొండో అధ్యాయం రెండు మూడు వచనాలు, మేము ఎట్లా ఇవ్వగలం ప్రభువా, మేము ప్రయాణంలో ఉన్నాం, మాకు ఇల్లు లేవు, ఏమి లేవు, మా దగ్గర ఏడుంది ప్రభు అని అంటారని రెండో వచనం, కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును తన చెలికెత్త యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలు అడిగి తీసుకొనుడని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగు చేసెను. అదిగాక అది అయిపోయిందా? అంటే ఇక్కడ అర్థం అవ్వాలంటే ఇంకో మాట చదవాలి మనం. పన్నెండో అధ్యాయం దగ్గర పండి, ఇది ఇంకా అర్థం అవ్వాలంటే పన్నెండో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు, పన్నెండు ముప్పై ఐదు ముప్పై ఆరు. ఇజ్రాయేలీలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకునిరి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులు కటాక్షము కలుగు చేసిన గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకునిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఏం జరిగిందంటే, మరి అక్క షబాష్, మరి అక్క అక్కడ ఏం జరిగిందంటే ఐగుప్తులో నుండి ఇక బయలుదేరబోతున్నారు. చివరి సూచక క్రియ, చివరి తెగులు ఐగుప్తులో ప్రతి ఇంట్లో పుట్టిన మొదటి సంతానం, పశువులు కానీ మనుషులు కానీ చనిపోబోతున్న రోజు రాత్రి దేవుడు ఏం చెప్పాడంటే ఇశ్రాయేలుతో మోషేకి చెప్పమన్నాడు, మోషే వాళ్ళ ప్రక్కనే ఉన్నటువంటి ఐగుప్తుల దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేలు అడగమని చెప్పు, అమ్మా మేము మూడు దినముల ప్రయాణం దూరం పోతున్నాము, మా దేవునికి పండగ చేయాలని, మాకు ఫంక్షన్ ఉంది, మూడు రోజులు ఫంక్షను, మామూలు సెలబ్రేషన్ కాదు మాకు, మా దేవుని ఆరాధించాలా, కాబట్టి మీ దగ్గర ఉన్న వెండి నగలు బంగారు నగలు ఇస్తే మేమంతా ధరించుకొని పోయి ఫంక్షన్ చేసుకొని మళ్ళా వచ్చి ఇచ్చేస్తాం, అడగో అన్నాడు దేవుడు. అడగండి. అక్కడ ఒక మాట రాయబడింది, ఐగుప్తీయులకి ఇజ్రాయేలీల ఎడల యెహోవా కటాక్షము కలగజేసెను అని. వీళ్ళు వెళ్ళి అడిగారు అందరినీ, ఇజ్రాయేలీలు వెళ్ళి ఐగుప్తుల దగ్గర ప్రతి ఇంటికి వెళ్ళారు, అక్క మూడు రోజులు ఫంక్షన్ ఉంది, బంగారు నగలు ఇస్తే వేసుకొని వచ్చి మళ్ళీ ఇచ్చేస్తాం అక్క అడిగారు. వీళ్ళు ఎప్పుడు అడిగారు చెప్పమంటారా? వీళ్ళు ఎప్పుడు అడిగారంటే ఎప్పుడైతే ఆ ఇంట్లో మొదటి పిల్లవాడు చచ్చిపోయాడో, మొదటి మగ పిల్లవాడు చనిపోయాడో, ఎప్పుడైతే పశువులు చనిపోయినాయో, దేశమంతా అల్లకల్లోలంగా ఉంది. ఆ టైంలో వీళ్ళు వెళ్ళి అడిగారు ఆ మాట. ఆ భయంతో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఒక్క వస్తువు కూడా ఉంచుకోకుండా మొత్తం ఇచ్చేశారు. అడగటం ఆలస్యం, తీసుకోమ్మా తీసుకోమ్మా, అమ్మ మీరు తొందరగా పడమ్మా, అమ్మమ్మ వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, ఇదిగో తీసుకో, మొత్తం తీసుకో, ఇది తీసుకో, ఆ జుంకీలు అంటే ఆ జుంకీలు, ఆ మెట్లు అంటే అమ్మ ఏమి లేవు నా దగ్గర, మొత్తం ఇచ్చి పో. ప్రపంచ దేశం మొత్తాన్ని దోచేశారంతే. ఆ భయం చేత ఐగుప్తులు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న బంగారం వెండి మొత్తం ఇజ్రాయేల్ చేతుల్లో పెట్టేసి తరిమేశారు. అక్కడ రాయబడిన మాట, అట్లు ఇజ్రాయేలీలు ఐగుప్తీల్ని దోచుకొనిరి. ఎందుకు దోచుకోవాల్సి వచ్చిందంటే వాళ్ళని నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు పెట్టిన బాధ మామూలు బాధ కాదు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు పెట్టిన బాధ మామూలు బాధ కాదు బిడ్డ. ఇనుప సంకెళ్ళ కింద నలిపారు ఇస్రాయేలీల్ని. అందుకని దేవుడు వాళ్ళ వెండి బంగారాలు మొత్తం దోచి దేవుడు ఇశ్రాయేలు చేతుల్లో పెట్టాడు. ఇప్పుడు వెండి బంగారాలు కలిగి ప్రతి కుటుంబం బంగారం ఉంది, వెండి ఉంది, హ్యాపీగా బయలుదేరారు అనమాట. ఐగుప్తీల బంగారం అంతా ఇప్పుడు ఇజ్రాయేల్ దగ్గర ఉంది. ఐగుప్తీలు అనుకుంటున్నారు మూడు రోజులు పండగ చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చి మా మా డబ్బు మాకు ఇచ్చేస్తారు అనుకుంటున్నారు వాళ్ళు. మళ్ళీ ప్రా ఫంక్షన్ చేసుకుంటారు, మళ్ళీ వచ్చి మా బంగారం మాకు ఇచ్చేస్తారు. నాలుగో రోజు తెలిసింది వాళ్ళు రావటం కాదు పోతా ఉన్నారంట, ఇంకొచ్చేటట్లు లేరంట వాళ్ళు, ఇంకటే వెళ్ళిపోతున్నారంట. ఆ తర్వాత ఏదో పడద్దామని వచ్చాడు ఫరో రాజు, పడవలేక ఐగుప్తు ఎర్ర సముద్రంలో తేలాడు. వాళ్ళ బంగారం అంతా పట్టుకొని ఎర్ర సముద్రం దాటి వెళ్ళిపోయారు మనోళ్ళు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను మీకు ఐగుప్తీల బంగారం అంతా ఇచ్చా, నేను మీకు ఐగుప్తీల వెండి అంతా ఇచ్చా, నేను ఐగుప్తీల ఆస్తినంతా మీ చేతుల్లో పెట్టా. ఇప్పుడు ఆ ధనాన్ని ఎలా వాడటం నాకు ఇష్టం అంటే, నాకు మందిరాన్ని కట్టడానికి మీ వస్తువులు మీరు వాడాలి, నేను ఇచ్చిన దాన్ని నా మందిరం కోసం ఇవ్వండి, అడుగు మోషే అని చెప్పాడు. వెంటనే మోషే గారు మీ దగ్గర ఉన్న బంగారం వెండి సముద్ర వత్సల తోళ్ళు, ఇవి కావాలని చెప్పాడు దేవుడు. మీకు ఎవరెవరికి ఇవ్వాలనిపిస్తే తీసుకురండి అని మోషే గారు చెబితే మన చదివిన వాక్యాలు ఏమని తెలుసా? కావలసినంత కంటే ఎక్కువగా తీసుకొని వస్తా ఉన్నారంట అర్పణ. బా ఎంత ధారాళమైన మనసు అండి వాళ్ళకి. దేవుడికి మందిరం కట్టాలా, ఇంకా అస్సలు ప్రతి ఇంట్లో తీసుకొని వస్తా ఉన్నారు, తీసుకొని వస్తా ఉన్నారు బంగారం. ఈ పని చేసే వాళ్ళకి అర్థమైపోయింది, మనకు కావలసినంత కంటే ఎక్కువ వచ్చేస్తుంది. రే మోషే గారు పదం పని, మోషే గారు మనకి ఎంత కావాలో అంతకంటే ఎక్కువ వచ్చేస్తుందండి, ఇక చాలు ఆపేయమని చెప్పండి అంటే దండోరా చాటించే వ్యక్తిని పంపించారు పాలెంలోకి. ఇంకా తేవద్దు ఆపండి, ఇంకా తేవద్దు ఆపండి, ఇంకా చాలు. ఆ మాట విని అప్పటి నుంచి వాళ్ళు తేవడం మానేరంట. నేనేమంటున్నానంటే దేవుడు మనకిచ్చిన ధనాన్ని ఎలా వాడాలని ప్రభువు కోరుకుంటున్నాడో తెలుసా? ఇజ్రాయేలీలు అరణ్యములో దేవుని మందిరాన్ని కట్టడానికి వాళ్ళు డబ్బుని ఎలా వాడారో, మనకు కూడా దేవుడిచ్చిన ధనాన్ని ఆయన మందిరాన్ని కట్టడానికి ఉపయోగించడం దేవుని ప్రణాళిక. గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుని మందిరాన్ని కట్టడానికి మన డబ్బును వాడటం దేవుని ప్రణాళిక. నంబర్ వన్, మొదటిది ఆయన కోసం ఒక గుంపును తయారు చేయడానికి మన డబ్బును వాడటం దేవుని ప్రణాళిక. ఆయన మందిరాలు కట్టడానికి మన డబ్బును వాడటం దేవుని ప్రణాళిక. రెండు సంగతులు. ఇజ్రాయేలీల చేతుల్లో ఐగుప్తు సొమ్ము పెట్టింది దేవుడే. ఇజ్రాయేలీలు అంత అంత ఆస్తిపరులుగా మార్చింది దేవుడే. వెండి బంగారాలు తులతూగుతా వచ్చారు వాళ్ళు అరణ్యంలోకి. వారికి ఉన్న దాంట్లో నుంచి కొంచెం ఇవ్వమని చెప్పాడు దేవుడు. వాళ్ళు కకృతి పడలేదు, పిసినారులుగా ఉండలేదు. ఎవరి హృదయాలను దేవుడు రేపాడో, ఎవరి హృదయం వాళ్ళని రేపిందో, వారు హృదయం రేపబడిన వారందరూ విస్తారంగా తీసుకొని వస్తూ ఉన్నారు. కావలసినంత కంటే ఎక్కువ వచ్చింది. ఘనమైన మందిరం అరణ్యంలో కట్టబడింది. కాబట్టి దేవుడు నీకిచ్చిన ధనాన్ని కానీ నాకు ఇచ్చిన ధనాన్ని కానీ దేవుని మహిమ కొరకు మనం వాడాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. గట్టి చెప్పండి హల్లెలూయా. బిడ్డలారా, చదవబడలేదు కానీ గుర్తు చేస్తాను. వచ్చే వారంలో మన కొత్త నిబంధనలు ఎవరు ఖర్చు పెట్టారో చూద్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదివితే, మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం, ఇంత ఇంత లేట్ అయింది కదా, ఇంక రెండు నిమిషాలు పర్వాలేదు తీయండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. అక్కడ దావీదు గారు ఏం చేశారో మనకు అర్థమవుతుంది. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడు నాలుగు తీసామా? దేవునికి మహిమ కలుగును గాక. ఆడేముందంటే, మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత. అబ్బా అబ్బా అబ్బా, ఎంత మంచి మాట ఇది. అబ్రహాం గారికి దేవుని మందిరం మీద ఏముందంటన్నా? మక్కువ. ఈ రోజుల్లో మనకు లేదు దేవుని మందిరం మీద మక్కువ లేదు. మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరు నిమిత్తం ప్రతిష్ఠితమైన ఆ మందిర నిమిత్తం సంపాదించి ఉంచిన వస్తువులు గాక నా సొంతమైన బంగారాన్ని వెండిని నా దేవుని మందిర నిమిత్తం నేను ఇచ్చెదను. దేవునికి మహిమ కలుగును గాక. గదుల గోడల రేకు మూతకును బంగారపు పనికిని బంగారాన్ని, వెండి పనికి వెండిని, పనివారు చేయు ప్రతి విధమైన పనికి ఆరు వేల మనుగుల ఓఫీరు బంగారాన్ని, పద్నాలుగు వేల మనుగుల పుటం వేయబడిన వెండిని ఇస్తున్నాను. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకంగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా? దేవునికి మహిమ. అబ్బా, దావీదు గారికి కూడా దేవుడు ఆస్తిని ఇచ్చాడు. ఎలా? దావీదు గారు పోయిన చోటనెల్లా యుద్ధంలో జయమే. సాగరు, దావీదు పోయిన చోటల్లా యుద్ధంలో జయమే. దావీదుకి ఎవరు తోడై ఉన్నారు? ఎవరో ఒకరులే కానీ తొందరగా, ఎవరో ఒకరులే కానీ రహలక, ఎవరో ఒకరులే కానీ, ఎవరో ఎందుకు అవుతారు? దేవుడే. యెహోవా దావీదునకు తోడై ఉండెను గనుక పోయిన చోట్ల నెలను విజయం పొంది సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ వస్తున్నాడు. దేవుని దావీదు గారి మీద యెహోవా ఆత్మ ఉంది కాబట్టి పోయిన చోటలా జయమే. దావీదు గారు యుద్ధం చేసేటప్పుడు ముందుండేవాడా వెనకుండేవాడా? ఇప్పుడుండే నాయకులు ఏం చేస్తున్నారంటే అందరిని ముందు పెట్టి వెనక ఇల్లు పోతుంటారు. అంటే ఏదైనా కాల్చినా కూడా ముందు వాళ్ళు చావాలా. దావీదు గారు యుద్ధంలో ఎక్కడ నిలబడేవాడు తెలుసా? ఫ్రంట్ లైన్లో మొదటి వరుసలో నిలబడేవాడు అంట. అబ్బా, గుండె ధైర్యం ఎక్కువ. యుద్ధ నాయకుడికి ఉండాల్సిన నియమం అది. యుద్ధ లైన్లో ముందు వరుసలో ఉండి బాణం పడినా మొదట తన మీద పడద్ది. ప్రాణాలకు తెగించి దేవుని యుద్ధాలు చేశాడు దావీదు గారు. కనుక దేవుడు దావీదు గారు మనసును చూసి పోయిన చోటలా జయమే. అలా జయించినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మంతా దోచుకొని ఐగు మరి మోయాబీలు సొమ్ము, అమ్మోనీయుల సొమ్ము, ఎదోమీయుల సొమ్ము ఎక్కడెక్కడ జయించాడో చిన్న ఇజ్రాయెల్ రాజ్యాన్ని మహాసామ్రాజ్యంగా విస్తరింపజేసేటట్లుగా చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేశాలను సైతం జయించి ఇజ్రాయెల్ దేశం కలిపేశాడు. మొత్తం సామ్రాజ్యం అయిపోయింది, మహా చక్రవర్తిగా మారిపోయాడు ఆయన. ఈ టైంలో ఆయన రక్తము కార్చి, రక్తము అడ్డుపెట్టి, ప్రాణాన్ని అడ్డుపెట్టి యుద్ధాలు చేసి యుద్ధాలు జయాన్ని పొంది తన యుద్ధ హక్కుగా తాను చేసిన యుద్ధంలో, తను జయించిన యుద్ధంలో తన వాటాగా సంపాదించుకున్న ఆస్తి అంతటిని ఒక దగ్గర కూడబెడితే కోట్ల రూపాయల ఆస్తి అయిపోయింది. దేవుడు దావీదు గారికి ఇచ్చిన ఆస్తిలో నుంచి పద్నాలుగు వేల మనుగుల బంగారాన్ని, ఇన్ని వేల మనుగుల వెండిని, అన్ని వేల మనుగుల ఇత్తడిని మొత్తాన్ని దేవుని మందిరం కోసం, దేవుని మందిరం మీద ఉన్న మక్కువ చేత దావీదు గారు తనకున్నది ఇచ్చాడంట. నేను ఇంతవరకు ఎందుకు చెప్పానండి ఈ మాట? దేవుడు మనకిచ్చిన ధనాన్ని ఎలా వాడాలని దేవుడు కోరుకుంటున్నాడు. బ్యాంకుల్లో వేసుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడా? పొదుపులు కట్టుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడా? లేకపోతే అది ఇది బ్యాంకులు వేసుకోకూడదు నేను చెప్పడంలా, పొదుపులు కట్టుకోకూడదు నేను చెప్పడంలా, చేయాలి. కానీ దేవుడు ఇచ్చిన దాని మీద మన మనసు ఎలా ఉండాలంటే దేవుని మందిరాలు కట్టడానికి మన ధనాన్ని మనం ఉపయోగించాలా?
దేవుని మందిరాన్ని కట్టడానికి. దేవుని చిత్తమైతే రాబోయే రోజుల్లో నెల్లూరులో మన మందిరం స్థిరంగా కట్టుకుంటున్నప్పుడైనా కాస్త ధారాళంగా మీరు దేవుని కోసం చేయాలి. మీరు ఖచ్చితంగా అరణ్యంలో ఇజ్రాయేలీలు దేవుని మందిరం కట్టడానికి వాళ్ళు ధనాన్ని ఇచ్చారు, బంగారాన్ని ఇచ్చి వెండిని ఇచ్చారు. దావీదు గారు దేవుని మందిరం కోసం తన ధనాన్ని, తన వెండిని, బంగారాన్ని, సొంత బంగారాన్ని, సొంత వెండిని దేవుని మందిరం కోసం సంపాదించవచ్చు వస్తువులు వస్తువులు మాత్రమే కాకుండా తన దగ్గర ఉన్న సొంత బంగారాన్ని కూడా దేవుని మందిరం కోసం ఇచ్చాడని రాయబడినట్లుగా దేవుడు మనకిచ్చిన ధనాన్ని ఆయన మందిరాన్ని కట్టడానికి వాడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభువు నామానికి మహిమ కలుగును గాక. గట్టి చెప్పండి హల్లెలూయా. చెప్పండి, ఫస్ట్ ఏం చెప్పండి అమ్మా, ఫస్ట్ ఏం చెప్పాను? ఫస్ట్ ఏం చెప్పాను? దేవుడు మనకిచ్చిన ధనాన్ని దేవుని కోసం ఒక సైన్యాన్ని తయారు చేయడానికి వాడాలి. ఒక గుంపును తయారు చేయాలి నువ్వు దేవుని కోసం. రెండోది, దేవుడు మనకిచ్చిన ధనాన్ని దేవుని మందిరాన్ని కట్టడానికి వాడాలి. దేవుడు దీని కొరకు నీ ధనాన్ని నువ్వు ఖర్చు పెడితే, నువ్వు అడుగు వేస్తూ పోతా ఉంటే అడుగు పెట్టే ప్రతి చోట ఆర్థికంగా సమృద్ధిని ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని వాక్యం చెప్పింది, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలికి వచ్చినప్పుడు నువ్వు దీవించబడతావని దేవుని వాక్యం సెలవిచ్చింది. ఆకాశం అనే మంచి ధననిధిని నీ కోసం నేను తెరుస్తా. ఆకాశం అనే మంచి ధననిధిని తెరిచి నీ దేశం మీద వర్షాన్ని కురిపించి నువ్వు అనేక మందికి తలగా, అనేక మంది కంటే పైవాడుగా ఉండేటట్టు నేను చేస్తాను. ఎప్పుడంటే నేను నీకు ఇచ్చిన ధనాన్ని నా కోసం ఒక గుంపును తయారు చేయడానికి నువ్వు వాడాలా, నా కోసం ఒక గుంపును తయారు చేయడానికి నువ్వు వాడాలి, నా మందిరాలు కట్టడానికి నువ్వు వాడాలి. చేస్తాను ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన దాంట్లో కానుక పెట్టే దగ్గర ఎందుకు మమ్మల్ని గమనిస్తున్నావు నువ్వు? మేము నిన్ను ఎలా ఎంత ఎంత ప్రేమిస్తున్నామో తెలుసుకోవాలన్నా, ధనం మీద ఉన్న మమకారం మొదట, నీ మీద ప్రేమ మొదట, అది పరిశీలించడానికి నువ్వు అక్కడ ఉన్నావా? మమ్మల్ని ఉన్నతంగా హెచ్చించడానికి మాకు అర్హత ఉందో లేదో అక్కడ నువ్వు గమనిస్తున్నావో మాకు తెలియదు నాయనా. ఇదిగో ఈ ధనం విషయంలో, అత్యంత మోసకరమైన ఈ అన్యాయపు ధనం విషయంలో నమ్మకంగా నిన్ను సేవించే కృప మాకు కావాలని ప్రార్థన చేసుకొని, ఈ నెల దినాల్లో మనం ఎక్కడ దేవునికి అవిధేయకరంగా అడుగులు వేసామో వాటన్నిటిలోంచి దేవుడు మనం సరిచేసుకొని దేవుని శరీరాన్ని, దేవుని రక్తాన్ని తీసుకుందాం. దేవుడి మాటలు మనకు ఆశీర్వాదకరంగా మార్చి వర్ధిల్ల చేయునుగాక.